ఏమబ్బా ఈయన అంగరాల ఈ మంచి ఎక్కడ ఉన్నాడో ఇంకతను. టైం చూస్తే తొమ్మిదిన్నర అయింది. బస్సు వెళ్ళిపోతే బస్సు లేదు. ఏం అర్థం కాకుండా ఉంది. ఎట్లా చేయాలబ్బా?
ఏమన్నా ఏ సారైపోయింది ఏంది, ఆటోలు దొరకలే నాకు.
ఏమయ్యా ఇంత లేటు? అయ్యో,
ఇంకా ఈ ఆటో యాదో ఎక్కిచ్చొచ్చి ఒక పదివేలు ఏంటి
ఎక్కడుంటే వస్తాయి పదివేలు అదే పనిగా?
కాదు,
ఏ చాలా టైట్గా ఉంది నాకు కూడా.
ఏం టైట్ మళ్ళీ ఇస్తాను లేపా.
ఏ ఇస్తావు ఇవ్వు అని అనలే, నాకు నిన్ననే చెప్పింటే తెస్తుంటే.
యాడికి పోతాను చెప్పు నేను. నిన్న ఏం మొన్న ఏమి ఇంకా ఇంకా ఇవి ఉంటే ఈ చూడు కొంచెం ఫోన్ పేలు గీన్ పేలు ఏమైనా ఉంటే.
పది పదివేలు అంటే అంతోటు కష్టమే.
ఏం లేదు, మా నాయనలు నన్ను ఇడిచిపెట్టుకున్నారు.
తెచ్చుకునేది ఇరవై వేలు.
నేను వస్తానంటే వాళ్ళు పార్టీ అడుగుతున్నారు, నాయన మన దగ్గరనే ఇచ్చిపోరా అంటున్నారు. దానికోసం ఆలోచిస్తున్నా, లేకపోతే గిన్న వచ్చే ఉండదు ఈరోజు నీ పని కదా.
అవును నాదేలే.
మళ్ళీ చూడు చూడకూడదా ఏమన్నా పదివేలు?
ఎట్ట చేయాలబ్బా, ఎక్కడ కాకుండా నేను ఇరవై వేలు ఉండే కరెక్ట్గా. ఆడ మంచిగా అడిగి డబ్బులు చేది ఉంది.
చూడు ఒక పదివేలు చూడు ఎట్లన్నా కానీ పోయి ఇచ్చి వచ్చేస్తా.
ఏమో చాలా ఇబ్బంది టైట్ నాకు కూడా.
లే ఉండండి ఇంక యాదో ఒకటి చూ అడ్జస్ట్మెంట్ చేయ.
వేరే ఐదు వేలు తీసుకో సర్దుబాటు కదా.
నీకేమి బిజినెస్ ఉంది, రోజు యాభై వేలు టర్న్ ఓవర్ అవుతుంది.
ఉందిలే అవుతుందిలే.
ఏంది యాభై పదివేలకి నువ్వు ఆలోచిస్తావు?
అట్ట కాదు, పోదాం పోదాంలే, అట్టని కాదు.
ఇచ్చొస్తే మన పనికి పోదాం ఇంకా.
నేను ఆడ ఆయనకు పదివేలు ఇవ్వాలి కదా. ఐదు వేలు ఐదు వేలు తీసుకోకూడదా?
మళ్ళీ యాదంతే ఈలే.
మళ్ళీ ఐదు వేలు తీసుకో, మళ్ళీ చూద్దాం లేను.
సరే సరే, ఏమంటే
ఆయన ఆయన వెనక్కి పోయే రకం కాదు, ఖచ్చితంగా ఇస్తాడు. వాయబ్బా మాట తప్పని మనిషి.
అదే మళ్ళీ చెప్, నువ్వు ఉన్నావని ధైర్యం చేసి వాళ్ళకి చెప్పొచ్చిన ఇస్తలేరా మందాయకి ఎంతనగాని ఇంకా ఈరోజు, ఎందుకంటే మన పని ఉంది కదా, దానికోసం నీకు తోడు రావాలా.
కానీ ఉంది దాని కొరకేలే. అదే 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 కరెక్ట్లే కరెక్టేలే.
యాదో ఒకటి లేట్ అవుతుంది, ఎందుకంటే నాయన విడిచిపెట్టారు, అలవాటు అయిపోయింది. ఇంటికి వస్తే బయటికి వస్తే అడుగుతారు నన్ను.
అవులే అవులే. ఇదిగో ఎంచుకో ఒకవేళ.
సరేలే ఉండండి ఉండండి, నీకు ఎక్కువనా పోయేస్తా, తొందరగా ఇచ్చి వచ్చేస్తా ఇంక అంతే.
తొందరరా తొందరరా పో, మళ్ళీ ఎక్కడ కాకుండా అయితే చూడు.
వస్తా లే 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 లే
ఏ మనిషి వచ్చే గంట దాదాపు ఇంకా రాకపోతే ఏమన్నా మనిషి ఆడ వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు పోతే పని కాదు ఏం కాదు. మళ్ళీ సాయంత్రం అయితే ఎక్కడ కానీ ఎక్కడ పోతారు.
బాబా
ఏమయ్యా ఇంతసేపు?
లే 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 లేదు ఏం లేదు, ఏంది చెప్తే కదా ఇంక పోయేసి అంతా అయిపోయింది.
ఏ నీ మంచి వినావు కరెక్టే. నాకు ఒంటికి పోదాం పోదంటే వస్తావేమో బస్సు ఎక్కి బస్సు వస్తుంది ఎక్కుపోవాలా.
ఏంది మీరు ఏడ పోసేయట్లేదు, ఇంక అట్లా పోవాల్సింది పోయిసినా లేదా?
ఏ ఆడ ఇదంతా పోయించినాలే, ఎంత ఆడోళ్ళు వాళ్ళు వీళ్ళు ఉండరు అని ఆడికి పోయి దూరం పోయి.
అట్లా పోయిసినట్టేలే. సరేలే కానీ ఇంకొకటి అర్జెంట్ అయిపోయింది. ఏ వాడేమో నాయనలు తాగినారు, ఎవరు మాట వినకున్నాడు, ఇంక తాగినారు కదా మంది ఇప్పించేసిన.
ఏమది ఆడని
ఏం లేదు, మా అవ్వ సీరియస్ ఉందంట.
ఏడ మీ ఊరేనా?
లేదు ఇంట్లోనే ఇంక హాస్పిటల్కి అడ్మిట్ చేయాలా, ఒక ఐదు వేలు ఏమన్నా అడ్జస్ట్మెంట్ చేయకూడదా?
ఏ
సీరియస్ ఉంది ఇప్పుడు. నేను ఇప్పుడు నీ ఎంట రావాలా?
టైట్గా సీరియస్ కంటే ఇవ్వచ్చులే, ఇవ్వాల్సిందే.
అది తొందరగా పోయేస్తా, ఇచ్చి వచ్చేస్తా. ఇంకా
ఏమంటే వానిగానే నిలబెట్టి నిలబెడుతుంటే ముందే చెప్పింటే నీకే అడ్జస్ట్ చేస్తుంటేనే.
లే వాళ్ళు ఇంకా ఇంకా ఎవరికి తెలుస్తుంది ముందు జరిగేది, ఎవరికైనా తెలుస్తుందా? చూడు చూడు ఒక ఐదు వేలు అంతే, పోయి ఆడి ఇంక ఇచ్చి వచ్చేస్తా.
ఎందుకు అబ్బా ఐదు వేలు
ఉండండి ఇంకా ఎక్కువ తక్కువ ఎంత ఒకటి పోయి ఏంలే ముసిల్దాన్ని అట్లా ఎక్కించి వచ్చేస్తా.
ఉండే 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 ఆస్ప ఆసుపత్రికా ఎవరు పోతారు ఆయన ఉంటా?
ఆ మళ్ళీ ఏంలే ఇంట్లో ఉన్నారు మా తమ్ముడు, వానికి ఇచ్చేస్తా, చూసుకోరా కొంచెం అర్జెంట్ పని ఉందని పోయేస్తా అంతే.
సరే సరే పోయిరా పోయిరా, తొందర తొందరరా.
పోయేస్తా. నువ్వు ఏడేమో టీ తాగా తాగిరా పోయేసినా.
ఆడ దాకా వచ్చి కూర్చోంటలే, పోయిరా పోయిరా పో. ఏమబ్బా ఏమి ఇప్పుడు అట్లే బా, మంచి ఇప్పుడు వస్తా తొందరగా వస్తా అని పా వాళ్ళ అవన్నీ ఇచ్చిపెట్టి వస్తానే. అమ్మ ఎంత నమ్ముకుంటే కూడా ఇంత నమ్మితే కూడా మోసం చేస్తారు. ఎన్ని గంటలు టైం లెక్క లేకుండా ఒక టైం అవుతుంది, పని కాదు. మనుషులు వయసువా?
అబ్బా అనా పోయేసి నీది యాది గ్రూపు?
నాది బి పాజిటివ్, ఓ పాజిటివ్.
బా మా అవ్వకి ఏ పాజిటివ్ కావాలంట, అది ఆడి ఆడో అమ్ముతారంట, దానికి పదహైదు వేలు అర్జెంట్, అది లేకపోతే పోతుంది మా అవ్వ, లేకపోతే పోతుంది మా అవ్వ.
సరిపోదు. డబ్బులా?
అవ్వ
ఏంద్ర తండ్రి, పోతూరు ఉంటే ఐదు వేలు ఇస్తే మళ్ళీ ఐదు వేలు వద్దురా నైనా.
కాదు, ప్రాణం ముందుకు వచ్చినప్పుడు కొంచెం ఆలోచించు నువ్వు పరిస్థితి.
ఈ ఈ ఈ వ్యాపారమే పెట్టుకోకూడదు.
ఏ నేనేమైనా కొత్తనా నీకు?
కరెక్టే.
ఎన్నిసార్లు ఇలా నీకు?
ఏమన్నా చెట్టా తెంచుకోవడానికి పట్ట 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 యాప యాప చెట్టుకి యాపకాయ యాప తెంచుకుని
చూడు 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 ఒకసారి చూడు తొందరగా, పుణ్యం వస్తుంది ముసలిదాన్ని కొంచెం అట్లే పుణ్యం వస్తుంది.
ఏ ఎంత బాగలేని పని ఇది.
ఏం చేస్తాం మన టైం అట్లుంది. ఈరోజు పోదాం అనుకున్నా నేను కూడా పొద్దున్న రెడీ వచ్చినా, మళ్ళీ ఏం చేస్తావు ఆ నాయన అట్లా తాగే గిప్పించుకుంటే మా అవ్వకి ఇట్లా సీరియస్
ఇంకా కాచుడా బయట చేస్తే నా ఇబ్బందులు నాకు ఉండయి.
లే, ఇంకా అదొకటి చేసేస్తే అయిపోతాలే. సరేలే తొందరగా వచ్చేస్తా.
నేను కూడా తొందర పోయిరాపో, తొందరగా ఓ అర్ధ గంట గంట లోపల రా.
ఇంకా మళ్ళీ ఎంత అయింది? పన్నెండు అయిందిలే. పోయేస్తా ఇప్పుడు. బ్లడ్ నేను కూడా ఏం పోను, అమౌంట్ ఇస్తాను, అది ఇస్తాను.
వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, తొందరరా. ఏం ఇంకా రాలేడు? యాడికి పోతే ఆడ చేస్తాడు కదబ్బా. ఇదేం లెక్క? అవు పోదామా అని చెప్పినాను, టయానికి వెళ్ళిపోలా అనేది ఉండాలా. ఏ మంచి చేస్తారు పోను. ఇంతసేపా ఎవడన్నా పోయేది?
ఏం చేస్తావు
ఏమయ్యా ఇంత లేటు చేస్తుంది కదా. పోతా ఇస్తా వస్తా వాళ్ళే చూసుకుంటారంటే ఇది ఇంత టైమా?
ఏమో పో, అంత అయిపోయింది.
వాని మధ్యాహ్నం అయిపోయా.
బ్లడ్ కూడా అరేంజ్మెంట్ చేసినారు, అంతా కట్టినా. మా యవ్వ పోయింది, నా మా యవ్వ పోయింది.
పోయిందా? చల్లగా పోయిందా?
ఏమో ఈ బ్లడ్ పెట్టే లోపల చనిపోయిందట.
ఓ
ఇప్పుడు దినాలకి సున్నానికి దీనిలకి ఒక ఇరవై వేలు చూడు.
డబ్బులు కావాలా? అబ్బా సంతి పోనాన్ని గొంతు మీద ఆడ పెట్టి పెట్టి కదా.
ఇంకేం చేయలేము ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఎంత రేపు వచ్చినానికి ఎవరు చూసుకునేది ఈడ?
పట్టినా తప్పదు పట్టినా ఆపదంటే ఇవ్వాల్సిందే కానీ ఏ సంతోషానికి మాత్రం ఎవడు ఏడు.
పాడి గీడి అవన్నీ. ఏం చేస్తావు
ఏ ఎంత ఎంత
చూడు, అదొకటి సాయం చేయి. ఇంకా నువ్వు దేవుళ్ళక్క, నువ్వు కుబేరుడివి, ఈ ఎంత ఉంటాను తీయలే.
ఎంత ఎంత పది ఉండే పో, పదివేలు ఉండే పో.
ఇంకా దండిగున్నట్లున్నా ఇస్తూనే ఉన్నావు.
ఏం చేస్తావు, పదివేలు ఉండే.
ఏం చే టైం
సరే మళ్ళీ ఎప్పుడు వస్తావు నువ్వు?
నువ్వు వెంకటేశ్వర స్వామి దగ్గర కుబేరుడు ఉన్నట్లు నువ్వు ఏమో నాకు నాకు సాయం చేస్తున్నావు.
ఏం అంతా పరమాత్మ ఉందా?
టైం మన టైం చూడు, ఈరోజు ఆ నాయనలు తాగబోతున్న ఆయనలు దొరికిరి ఆ రోజు నుంచి ఏం నా తిప్పలు వస్తాలే.
ఏం చేస్తావు చూడు, అదే కదా దరిద్రం దరిద్రం వెంటాడుతుంది మనకి. తొందర
నేను కూడా ఏం లేదు, ఇంక వాడి దారిలో వస్తుంటాడు, మనకి ఇచ్చి వచ్చేదే.
అంటే మట్టి గిట్టి చేసి రావాలి కదా నువ్వు.
ఇంకా నేను నీ పని ముఖ్యం నాకు, మా యవ్వ మట్టి ముఖ్యం కాదు, మా యవ్వ మట్టి ముఖ్యం కాదు.
ఆవులే ఆవులే, కరెక్టే కరెక్టే.
నేను వానికి ఇంక ఆడదో అక్క ఏంలే, ఇంకా రేపు బూంచిన ఈ రోజు బూంచేస్తే రేపు ఇస్తాలే మట్టి.
తొందరరా తొందరగా భోజనం చేసుకుంటావు చూసుకుంటావు. రేపు రేపు పోయి రేపు పోయి నువ్వు అదే అవ్వా తప్పైంది ఈరోజు వచ్చినా అని బోరికాడ మొక్కిరా,
ఏం ఎప్పుడు ఇస్తే మా యవ్వకి, నేను ఇంత సాయం చేస్తున్నా మా యవ్వకి అంతే. మళ్ళీ ఏ ఏ ఆడి ఊరికి పోయినప్పుడు అక్కడి నుంచి మట్టి తీసుకుని వచ్చి మా యవ్వకి ఇస్తా. ఏమి టెంకాయ కొట్టి గుమ్మడికాయ కొట్టి తీసేస్తా.
ఓ టెంకాయ కొట్టిరా అట్లే. ఎప్పుడు వస్తావు నువ్వు?
ఇప్పుడు వచ్చేస్తా, నేను పోయాను చెప్తే కదా.
రా రాపో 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 తొందరరా.
నువ్వు అట్లా పోయేస్తాం, టీ తాగి భోజనం ఏం చేసిరా.
సరే పో, నా తిప్ప నేను పోతా పో. ఎంతసేపు ఎంతసేపు?
అబ్బా
ఏ ఏం మళ్ళీ అట్లా ఏం అయిపోయినా కార్యమాడా?
ఏం చెప్తావులే సార్, నా దళిద్రము ఈరోజు ఎవరి ముఖం చూసినానేమో కానీ మా అవ్వ పోతా పోతా ఊరికి పోక పక్కింటి దగ్గర రెండు లక్షలు అప్పు చేసిపోయిందంట.
ఏమి రెండు లక్షలా?
వాడు ఇప్పుడు నేను డబ్బులు గుంత కానీ ఇచ్చొస్తే నా ఫస్ట్ నా గుంత బూర్సాయా, ఫస్ట్ మీ అవ్వ నా గుంత బాగా దోగిపోయింది, నా గుంత బూర్సండి ఫస్ట్ అని వాడు పీనిగిని బయట అట్లా నిలబెట్టినారు సార్.
బాగుంది. మీ అవది వారని వాడే.
మళ్ళీ ఏమంటే నీ నీ ముఖం చూసి వస్తే మళ్ళీ వీడికి ఆ ఏమి ఏమంటే మాట తప్పకూడదు, ఏం లేదు.
అవులే అవులే, మళ్ళీ కరెక్ట్ కదా, మాట మాట తప్పకూడదు. ఓ
ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్. ఏ మా యవ్వ పోతా పోతా ఎందుకు చేసిందో ఏమో, మా యవ్వ ఒక రెండు లక్షలు అప్పు చేసిందంట, ఒక రెండు లక్షలు ఉంటే ఈలే.
అబ్బా ఏ అబ్బా ఏ ఎట్ట పెట్టి పెనుగు
ఏ ఇప్పుడు అంతా కలిసి ఇస్తాం ఒకేసారి. ఇంకా మందుది, మట్టిది, గుంతది, మా యవ్వది, బ్లడ్ది అన్ని కలిపి ఇచ్చేస్తాం ఒకేసారి.
లక్ష లక్ష రూపాయలు, రెండు లక్షలు.
రెండు లక్షలు మొత్తం మూడు లక్షలు అనుకో, ఇంకా ఎక్స్ట్రానే ఇస్తాలే.
చూడు ఆపదలకి ఆదుకోవాలా,
నువ్వు నువ్వు ఇస్తే నీ అంటే వచ్చేస్తాయి, ఇంకా
వస్తావు కదా.
పక్క వస్తాయి. ఇంకా ఏం చేస్తావు రెండు లక్షలు?
అంటే మట్టి మట్టి రేపు పోయిస్తావాడా
ఇంకా మట్టి కథ దేవునికి ఎరుగు, మా అవ్వ అప్పు తీర్స్తేనే ఇంకా మట్టి ఇచ్చినట్ల.
అంతేనా?
మళ్ళీ ఇంకా మా అవ్వ సంతోషపడదా?
కానీ
ఏం చేస్తావు ఇంకా మా అవ్వది బూడ్చేస్తే ఆ గుంత తోగిపోయింది, లేకపోతే వాడు ఇంకా వాడు నా మీద పట్టినాడు, వాడు నీ అవ్వనే కదప్పా నువ్వు పెద్దల్లోనివి, నువ్వే తీర్చాలా అంటున్నాడు.
అవులే
రెండు లక్షలు ఉంటాయి మొత్తం కల్పిస్తా.
ఇంకా రెండు లక్షలేనా? నీకేమైనా బుద్ధి ఉందా? పోర పోరని మంచి చేస్తావు.
నీ అంటే వస్తానబ్బా.
నాకు సంసారం లేదా, పెండ్లం పిల్లలు, నాకు కూడా సంసారం ఉందా?
ఓరని ఇంత బాగా ఇస్తుంది.
నీకు ఇచ్చుకుంటే అదే పనిగా పదివేలు ఐదు వేలు పదివేలు ఐదు వేలు మా అవ్వకు, మా తాతకి, ఆ?
ఓరని
నా ఇంటికి ఏమన్నా తలకే ఉండదు. పో, బుద్ధి లేని మాట మాట్లాడతావు.
చూడు చూడకూడదా ఆపదలో ఉన్నా.
నాది కాదు, నాతో కాదు అయినా పో. ఆపదలో ఉండవో సంతోషంగా ఉండవో నాకు వద్దుగా, నా దగ్గర పైసలు లేదు పో.
ఓ ఏదో నిన్ను నమ్ముకొని వస్తుంది కదబ్బా.
ఏం లేదు లేదు లేదు.
అబ్బా ఊరికే చూడు వస్తే సంపాదించుకుంటే యాభై వేలు. బా ఇట్లా దొరకల్లా, ఏంది టెక్నిక్ ఉపయోగించాలా? ఊరికే మనం కష్టపడితే యాడికి వస్తాయి చెప్పు, ఎవరు ఇస్తాడు ఈ కాలము? కష్టపడితే కూడా రాకుండా డబ్బులు, మోసం చేస్తేనే వస్తాయి డబ్బులు. తలకాయ ఉపయోగించాలా? ఏ ఇట్లా వాళ్ళు దండి ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఒక్కొక్క కాన్సెప్ట్ వేసి కొడుతుండాలా. బా యాభై వేలు ఎవరు దాపుతా, ఎవరు అంత.